జనవరి వచ్చిందనగానే మా పవన్ కళ్యాణ్ గారితోనే మాకు సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయింది సార్.
సంతోషంగా ఉంది. చాలా పండగ వేళలా ఉంది ఇక్కడంతా.
అండి, ఈ రోజు మనం పిఠాపురంలో ఉన్నాం, పీఠికాపురంలో. మరి ఈ రోజు ఇక్కడికి రావడం ఎందుకు జరిగిందంటే, మన పవన్ కళ్యాణ్ గారు పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇక్కడ మన జనాలు, మన ప్రజలు, పిఠాపురం ప్రజలు వాళ్ళ మాటల్లో పవన్ కళ్యాణ్ గారి గురించి, ఈ సంక్రాంతి సంబరాల గురించి ఏం చెప్తున్నారో ఒకసారి వాళ్ళ మాటల్లో విని వాళ్ళు ఎంత ఆనందం వ్యక్తం చేస్తున్నారో మనం తెలుసుకుందాం. Let's go. Kalyan గారు అక్కడే ఉన్నారు. కళ్యాణ్ గారు మనకు బాగా స్పష్టంగా కనిపిస్తున్నారు. మనకు ఈ విజువల్స్ లో చూస్తే అక్కడ సంక్రాంతి సంబరాల్లో పవన్ కళ్యాణ్ గారు చాలా ఆనందంగా ఉన్నారు. అంటే మనకు ఇంతకు ముందు ఉన్న వీడియోస్ లో కూడా చూసాము, ఆయన ఎంత ఆహ్లాదకరంగా అందరినీ ఎంత మెప్పిస్తూ, అందరూ ఆయన్ని ఎంత మెప్పిస్తూ ఉన్నారు. సో మనం ఇక్కడ ప్రజలు, పిఠాపురం ప్రజలు వాళ్ళు ఏమనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. కమన్. సంక్రాంతి మహోత్సవాలకు వచ్చారమ్మా మీరు?
వచ్చాం సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కొత్తపల్లి మండలం.
బాగుందమ్మా, ఇక్కడ చాలా గ్రాండ్ గా చేసినట్టున్నారు. కళ్యాణ్ గారు కూడా మీకోసం, అందరి కోసం వచ్చి, ఆడపడుచుల కోసం వచ్చి మాట్లాడే వేళ విశేషం ఇది. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా, హ్యాపీగా ఉందండి. ఈ ప్రోగ్రామ్ లో మేము పార్టిసిపేట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత పెద్ద ప్రోగ్రామ్ చూడడం సెకండ్ టైం అండి. లాస్ట్ ఇయర్ అక్కడ చూసాము, మున్సిపల్ దాంట్లో పెట్టారు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పెట్టారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
పిఠాపురాన్ని ఎక్కడికో లేపినట్టు కనిపిస్తుంది కదా, పిఠాపురం చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇలా ఎక్కడ ప్రపంచంలో మనకి సంక్రాంతి సంబరాలు అంటే ఇంత గ్రాండ్ గా ఎక్కడా చేయలేదు. ప్రపంచం మొత్తం మీద సంక్రాంతి అంటే 14వ తారీఖు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మాత్రం ఎందుకు 9వ తారీఖే స్టార్ట్ అయిపోయింది?
ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందుగానే మా ఉప ముఖ్యమంత్రి గారు మంచి పెద్ద మనసుతో
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మన పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారే డైరెక్ట్ గా వచ్చి సంబరాలు చేపిస్తున్నారు. ప్రపంచం మొత్తం 14వ తారీఖున జనవరి 14న సంక్రాంతి పండుగ స్టార్ట్ అయితే ఇక్కడ 9వ తారీఖున స్టార్ట్ అయిపోయింది. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటమ్మా?
సార్, మాకు చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ రావడం వల్ల. మాకు ఎంతో డెవలప్మెంట్ చేసి మాకెంతో సహాయంగా ఏ సహాయం అడిగినా మాకు జనసేన పార్టీ వచ్చి చేయడం జరిగింది. అదే కాకుండా ఇంత పండగ సంబరాలుగా ఉండడం అంటే దానివల్ల పిఠాపురమే. పిఠాపురం ఎంత పేరు ప్రఖ్యాతులు చెందిందో పవన్ కళ్యాణ్ సార్ రావడం వల్ల. అది కూడా మనం ఇంత సంబరాలు ఇంత చేసుకున్నాం అంటే దానికి కారణం మన పవన్ కళ్యాణ్ గారే. అది ఇప్పుడు మనం ఇలాగా ఉండడానికి ఏదన్నా ఆడపిల్ల సహాయం చేయాలన్నా ఇమ్మీడియట్ గా వచ్చి మన పవన్ కళ్యాణ్ ఎంత ఇదిగా సహాయం చేయడం, అది మన స్టేజ్ మీదకి గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు పెద్దలు మరియు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈ రోజు మాట్లాడడం, ఇంత పవన్ కళ్యాణ్ పిఠాపురం డెవలప్ అవడం, తర్వాత మనకి బ్రిడ్జి కడతానండం, తర్వాత మనకి మన ఉప్పాడ చేపల వాళ్ళకి ఒక ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తానడం చాలా బాగుంది. ఆయన ఇంకా ఇలాంటివన్నీ చేయాలని కోరుకుంటున్నాం. మాకు ఎంతో సంతోషంగా ఉంది. చాలా పండగ వేళలా ఉంది ఇక్కడంతా.
అంటే పండక్కి అందరూ కొత్త బట్టలు కొన్నట్టు చుట్టుపక్కల ఏరియాలో మొత్తం అంతా రోడ్లు ఏం చేస్తున్నారు. ఇంకా మీరు అసలు నీట్ గా అద్దంలా ఉంది. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
సార్, సోమలకోటకి వెళ్ళడానికంటే ఇదే మా అక్కగారు, ఈవిడ మా అక్కగారు వెళ్ళాలంటే రోడ్డు మీద నుంచి పడిపోయేవారు. అదే మన పవన్ కళ్యాణ్ వచ్చి మనకి రోడ్లేసి అన్ని చేసి చాలా బాగా కృషి చేశారు. చాలా బాగుంది. ఆయన ఇలాగే ఇంకా చెయ్యాలని కోరుకుంటున్నాం సార్.
నమస్కారము. పవన్ కళ్యాణ్ గారికి చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు జరగనట్టుగా ఈ ఉత్సాహాలు బాగా జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి బాగా జరిపిస్తున్నారు. రాష్ట్రం అంతా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు. కానీ మరి పవన్ కళ్యాణ్ గారు చేసింది మరి ఇక్కడ మంచి మార్చి నెలలో కూడా 14వ తారీఖున మంచి సభ ఎన్ని మీటింగ్ పెడుతున్నారు అన్నారు. అవన్నీ మీకు ఇక్కడ బ్రిడ్జికి ఎన్నిటికి చాలా బాగా చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు మరి నేను చనిపోయేదాకా నా ఆశ్రమం ఇదే పిఠాపురమే అని చెప్పారు. మరి అని చాలా మంది మెచ్చుకుంటున్నారు. అది నెరవేరాలని ఆశీస్సులుగా మేము తెలియజేస్తున్నాము. సంక్రాంతికి మేము అందరము ముందుగానే చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారు బాగా చేశారు.
మీకు ఎలా అనిపిస్తుంది? బాగా గ్రాండ్ గా చేశారా?
బాగా చేశారు.
బాగా మాట్లాడారా కళ్యాణ్ గారు?
చేశారు బాగా.
కళ్యాణ్ గారు బాగా మాట్లాడారా?
మాట్లాడారు.
తినడానికి చాలా ఇచ్చినట్టున్నారు కదా, స్వీట్స్ కూడా ఇచ్చారంటున్నారు కదా, సంతోషంగా ఉంది.
ఇచ్చారు. సంతోషంగా ఉందండి.
కళ్యాణ్ బాబుని చూసారా?
ఎక్కడైనా చూసామండి.
కళ్యాణ్ బాబుని చూసారు,
చూసామండి. రెండు చుట్లు వచ్చాము ఇక్కడ.
బాగున్నాడండి?
బాగున్నారండి, బాగున్నారండి.
వచ్చామండి బాబు. మన కార్డులు ఇస్తున్నారంటే ఎలా ఒకనాడు వచ్చాం, మళ్ళీ వరం గారి బిల్డింగ్ ఒకనాడు వచ్చామండి. వచ్చామండి బాబు.
కళ్యాణ్ గారి కోసం ఎంత దూరం అయినా వచ్చేస్తారు.
వచ్చేస్తున్నామండి. పది
ఎందుకంటే అంత అభిమానం ఆయన అంటే మీకు?
శ్యామలా గారు తీసుకొస్తున్నారు.
ఎందుకు అంత ఆయన అంటే ఎందుకు అంత అభిమానం? మీ కొడుకులాగా చూసుకుంటున్నారు ఆయన్ని.
అంటే మరి ఓటు కూడానండి కళ్యాణ్ గారికి వేసాం. శ్యామలా పోయింది.
కళ్యాణ్ గారు అంటే అంత నమ్మకం మీకు.
మరి అంతే అండి. మరి మరి ఏదైనా నమ్మకం ఉండాలి కదండి బాబు. కాదు, నమ్మకం ఉండాలి కదా. మరి ఉప్పాడలేమండి, ఉప్పాడు వస్తున్నారంటే ఉప్పాడలేం, ఉప్పాడలేమండి. అటు తెచ్చుకొని.
కళ్యాణ్ గారు ఇక్కడికి రావడం, ఈ రోజు ఇక్కడ పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలని పెట్టడం, అలాగే ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది సంక్రాంతి సంబరాలు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు మీ అందరి కోసం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ మాటల్లో చెప్పండి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి ఇక్కడికి రావడం మాకు చాలా అదృష్టం. మరి తూర్పుగోదావరి జిల్లాలో ఈ పిఠాపురం ఏరియాకి రావడం అంటే మాకు చాలా సంతోషం అండి. మరి తను కూడా మాకు అన్ని అందుబాటులో ఉంచుతారని మేము కోరుకుంటున్నామండి. పిల్లలకు చదువులు అయితేనే, స్కూళ్ళు అయితేనే, అలాగే రోడ్ల విషయంలోను, అలాగే పిల్లల చదువు విషయంలోను, మరి పాడి పంటలో వ్యవసాయంలో కూడా సహాయం చేస్తారని మరి కోరుచున్నామండి. జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్.
అన్నతో ఇలాగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందండి. చాలా హ్యాపీగా ఉంది. అన్న చాలా చేస్తున్నారండి. ఎన్నుకున్నందుకు మేము న్యాయమే చేస్తున్నారండి. రోడ్లు అస్సలు బాగాలేదండి, చాలా ఇదిగా ఉండేయండి. ఇది వరకు ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయండి. కానీ అన్న వచ్చిన తర్వాత చాలా వరకు రోడ్ల పనులు చాలా బాగా చేస్తున్నారండి. ప్రతి ఒక్కటి కూడా తన బాధ్యత తీసుకుని ఆయన పదవికి ఆయన ఎంతో న్యాయం చేస్తున్నారండి. మాకు టిడ్కో హౌస్లు కూడా వచ్చినాయండి. ఈ చంద్రబాబు నాయుడు గారు అన్న వచ్చిన తర్వాతే మాకు ఇల్లు ఇచ్చారండి. ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఆ ఇంట్లోనే ఉంటున్నామండి. మేము వెళ్ళిన తర్వాత రోడ్డు కూడా వేసారండి. ఇప్పుడు అంతా బాగానే ఉందండి. వాటర్ ట్యాంక్ కూడా కడుతున్నారండి. అన్న మాకు చాలా ఇదిగా చేసి పెడుతున్నారండి. ఆయన
రైల్వే ఫ్లైఓవర్ పైనుంచి ఇప్పుడు అండర్ బ్రిడ్జ్ లో వస్తున్నారు కదండి, ఇప్పుడు మీకేం ప్రాబ్లం లేదా? అంటే ఫ్లైఓవర్లు గట్రా ఏమన్నా వేయాలి అనేసి మన సార్ చెప్పారు కదండి, ఏమన్నా వేస్తారని మీకు గ్యారంటీ ఉందా? అంటే కంపల్సరీ వేసేస్తారా?
వేస్తారని అనుకున్నాను. ఎందుకంటే కింద వాటర్ అది వచ్చేస్తుందండి. మెయిన్ ఆడపిల్లలు కూడాని అందులోంచి రావడం భయపడుతుంటే లైట్లు కూడా ఇమీడియట్ లైట్లు కూడా వేయించారండి. అన్న వరకు వెళ్ళింది మాట, దాని వల్ల లైట్లు కూడా వేయించారండి. మరి వేస్తారని అనుకుంటున్నాం. మరి ఆయన ఏ చేసినా మా మంచిగా చేస్తారండి. సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, చుట్టుపక్కల చిన్న చిన్న విలేజ్లకు కూడా అసలు రోడ్లే రాని సమయంలో అలాంటిది ఇప్పుడు రోడ్లు వేయించారమ్మా, దానికి మీరు చాలా హ్యాపీగా ఉన్నారా అనేసి చాలా మంది చెప్పారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునండి, చాలా హ్యాపీగా ఉన్నామండి. కరెంటు లేని తెలియని వాళ్ళకు కూడా కరెంట్ ఇచ్చారండి. అన్న కోసం చెప్పాలంటే మాటలు సరిపోవండి. చాలా ఇదిగా కూడా చేస్తున్నారండి. ఆయన బాధ్యత అయితే చాలా బాగా చేస్తున్నారండి. మాకైతే అందరికీ ఆనందంగానే ఉందండి. ఆయన
ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఎప్పుడూ జరగని విధంగా ఇప్పుడు చాలా గ్రాండ్ గా చాలా ఆహ్లాదకరంగా చేస్తున్నారమ్మా. ఇక మీద ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది అనుకుంటున్నారా? అంటే పవన్ కళ్యాణ్ గారు శాశ్వత ఎమ్మెల్యే అంటున్నారు పిఠాపురానికి.
శాశ్వతమైన అందరూ తిరిగి చూడక్కర్లేదండి. శాశ్వతమైన చాలా సంతోషంగా ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. ఓకేనండి.
జై జనసేన. మన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి చాలా బాగా మాట్లాడారు. అలాగే పిఠాపురంలో ఉన్న స్పోర్ట్స్ అథారిటీ కోసం పవన్ కళ్యాణ్ గారు కొంచెం పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు వికలాంగుల్లో ఉన్న వికలాంగుల్ని స్పోర్ట్స్ అథారిటీలోకి పంపించాలని కోరుకుంటున్నాను. నేను ఒక వికలాంగుల్ని, నేను స్పోర్ట్స్ ఆడతాను. పవన్ కళ్యాణ్ గారు నాకు లాంటి వాళ్ళు చాలా మందిని చూసి ఆయన చేరదీసి మమ్మల్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటున్నాను. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
మన గౌరవనీయులైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మరియు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో నిలబెట్టాలనేటువంటి ఆశయంతో పనిచేస్తున్నారు. దానికి అడ్డంకులు సృష్టిస్తే ఎవరైనా ఊరుకునేది లేదనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అందరూ సమన్వయంతో, అందరూ ఏకమై పిఠాపురం అభివృద్ధి కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని కోరుకుంటున్నాం. ముందుగానే మనకి సంక్రాంతి పండుగ అనేటువంటిది మన పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభమైందని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల దయచేసి పిఠాపురం ప్రజలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుకూలంగా పనిచేయాలనేటువంటి విధంగా మారాలని ఆశిస్తున్నాం. పార్టీలకు అతీతంగా పిఠాపురం అభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేయాలనే ఆశయంతో ఒక వ్యక్తి చేతులు చాచి అడుగుతున్నాడు. అటువంటి వ్యక్తికి మనందరం కూడా అండగా ఉంటే పిఠాపురం అభివృద్ధి అనేటువంటిది ఎంతో ఉంటుందని ఈ సందర్భంగా పిఠాపురం ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you for all.
అమ్మా, మీ పేరేం పేరమ్మా?
శివజ్యోతి వై, పిఠాపురమే, మంగయ్యమరావుపేట.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? పిఠాపురం. అంటే ఇక్కడికి కళ్యాణ్ గారు ఈ రోజు సంక్రాంతి సంబరాలు చేయడానికి కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ స్వయంగా ఆయనే వచ్చి చేస్తున్నారు. మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఒకసారి మీ మాటలో చెప్పండి.
మాకైతే చాలా ఆనందంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పటి నుండి మాకు అన్ని అభివృద్ధిగానే ఉంది. కాకపోతే మాది చిన్న సమస్య ఉందండి. మాకు డ్రైనేజ్ సమస్య ఉందండి. పిల్లలతో ఉంటుంటాం, కాలువ సమస్య ఉంది. అదొక్కటి సార్ చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంటదండి.
ఇప్పటి వరకు ఆ డ్రైనేజ్ సమస్య గురించే మాట్లాడారమ్మా, మీరు విన్నారా? కంపల్సరీ ఆయన చెప్పారు అంటే ఖచ్చితంగా ఆయన చేసేస్తాడమ్మా, కన్ఫర్మ్.
ఆ సమస్య తీరితే మాకు ఏ ప్రాబ్లం లేదు సార్, అదొక్కటే ఉంది సార్.
తప్పకుండా ఆయన చేస్తారమ్మా, కన్ఫర్మ్ గా చేస్తారు.
అలాగే ఇల్లు లేవు సార్ మాకు. ఇల్లు పట్టాలు ఇచ్చారు కానీ ఇప్పుడు వచ్చి ఇల్లు లేవు. అప్పుడు గత ప్రభుత్వం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీగా మేము కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా లేదు. ఆ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేసింది సార్.
అది నెక్స్ట్ గ్రీవెన్స్ ఓపెన్ చేసినప్పుడు
ఉద్యోగాలు లేకుండా చాలా మంది కూడా ఉన్నాం మేము నిరుద్యోగంగా.
అదన్నీ సార్ దగ్గర ఒకసారి మీరు గ్రీవెన్స్ జరుగుతుంది కదమ్మా, మీ గ్రీవెన్స్ జరిగినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పండి, కంపల్సరీ పరిష్కరిస్తారు. సో ఇప్పుడు మన సంక్రాంతి సంబరాల గురించి మీ ఉద్దేశం ఏంటమ్మా? ఇప్పుడు దాకా ఎప్పుడు జరగని అంగరంగ వైభవంగా జరుగుతుంది కదా.
ఆ సంవత్సరం ఈ సంవత్సరం కూడాను పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పటి నుంచి చాలా బాగుంది సార్. మాకు ఈ సంక్రాంతి సంబరాలు అంటే పక్క స్టేట్, మా ఆల్మోస్ట్ చుట్టుపక్కల స్టేట్ వాళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు సార్.
ప్రపంచవ్యాప్తంగా యాక్చువల్ గా సంక్రాంతి పండుగ అంటే 14వ తారీఖు స్టార్ట్ అవుతుంది, ఇక్కడేమో 9వ తారీఖే స్టార్ట్ అయిపోయింది.
మాకు జనవరి వచ్చింది అనగానే మా పవన్ కళ్యాణ్ గారితోనే మాకు సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయింది సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం రావడం మీ అదృష్టం, అంటే మీరు చేసుకున్న పునర్జన్మ సుకృతం అనుకుంటున్నాను.
ఆనందమే సార్, అదృష్టం సార్. మళ్ళీ మాకు దత్తపుత్రులుగా తీసుకున్నారు సార్.
పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ
ఎస్సీ వాళ్ళకి రెల్లీస్ కి దత్తపుత్రులుగా తీసుకున్నారు. మాకు అన్ని బాగానే ఉన్నాయి. కాకపోతే ఆ డ్రైనేజ్ సమస్య ఒకటే మా సార్ పరిష్కరిస్తే ఇంకంతకన్నా ఆనందం.
అన్ని వసతులు బాగున్నాయండి.
తప్పకుండా.
పవన్ కళ్యాణ్ వచ్చాక అన్ని వసతులు బాగున్నాయండి. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, ఎక్కడ మురుగునీరు కూడా లేకుండా చేశారు. అన్ని విధాలా కూడా బాగా డెవలప్మెంట్ చేశారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. పవన్ కళ్యాణ్ సార్ వచ్చిన కాడి నుంచి
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చేసిన చాలా అభివృద్ధులు, అంటే పాడా అనే ఒక నిర్మాణం చేశారు, తర్వాత 100 పడకల గది ఇలాంటివన్నీ చేశారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
మాకు అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. దానివల్ల ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
హాస్పిటల్ కూడా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే చూసుకోవాలి. అన్ని పిఠాపురం వాసులు అన్నికి సౌకర్యాలు ఇక్కడే ఉండాలని సార్ ఇక్కడ చాలా చేశారు కదండి.
చేసారు. ఎప్పుడు పూర్తి అవుతుంది జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకేమో కాకినాడ పని ఉండదు. చిన్నది వచ్చినా పెద్ద వచ్చినా ఇక్కడే చేయించుకుందాం అనే అభిప్రాయంతో ప్రజలందరూ ఉన్నారు.
ఇప్పుడు విలేజ్లు, రోడ్లు వీటి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
విలేజ్ రోడ్లు అన్ని చక్కగా ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ బాగుంది. మురుగు చెత్త కుప్పలు కూడా తీసేస్తున్నారు ఈ మధ్య. ఎక్కడ మురుగునీరు కూడా ఎక్కడ కనిపించలేదు. చాలా చక్కగా చేస్తున్నారు పరిపాలన.
ఇప్పుడు మన ఇక్కడున్న గుళ్ళు గోపురాలు కూడా డెవలప్మెంట్ కి బాగా ఫండ్స్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
దాంట్లో ప్రాధాన్యం బాగుంది. ఏ గుళ్ళకి వెళ్ళినా చాలా ఇదిగా ఉంటుంది. ఏ గుళ్ళకి వెళ్ళినా కూడా దర్శనం బాగానే ఉంటుంది. గుళ్ళు కూడా నీట్గా ఉంటున్నాయి. అన్ని సక్రంగా ఉంటున్నాయి.
ఓకే అండి. సంక్రాంతి సంబరాలు ఇక్కడ చాలా గ్రాండ్ గా చేస్తున్నారండి, మీ అభిప్రాయం ఏంటండి?
అది పూర్వం నుంచి సాంప్రదాయం వచ్చాయి కానీ ఇప్పుడు ఇది వరకు మీద ఇప్పుడు ఇంకా కొంచెం ప్రజలకి ఉత్సాహంగా ఉంది. మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఏదో చేస్తారు, ఏదో ఏదో వేస్తారు కదా అని ఆశతో కొంచెం
ఇప్పుడు మీకు ఆశ నెరవేరిందండి? ఫుల్ సాటిస్ఫై గా ఫీల్ అవుతున్నారా? అంటే ఇప్పుడు 2 years అయింది, ఫుల్ సాటిస్ఫై గా ఫీల్ అవుతున్నారా?
ఫుల్ ఇది చేస్తున్నా అది చేస్తున్నారు. మనం ఏం చెప్పినా ప్రజలు మనం చెప్పినంతలో ఓ రకంగా చెప్తే అపోజిట్ అంటారు, లేకపోతే మన ఇష్టం లేదేమో అనుకుంటారు. కానీ మన పరిస్థితులు ఆయనకి అర్థం. మనం ఏదో మున్సిపాలిటీలు చేసాం, పంచాయతీలు చేసాం చెప్తున్నారు. ఆ గ్యారంటీ చేయడం పూర్వం కంటే ఇప్పుడు చేయడం రికార్డు అంటే పూర్వం కంటే ఏ గుడిలోకి వెళ్ళినా ఇప్పుడైతే అన్నదానానికి కరువు లేదు. ఏ చిన్న గుడికి వెళ్ళినా ప్రతి వారం ఏదో గుడిలో ఏదో ఒక ఎంతో కొంతమందికి భోజనం పెడుతున్నారు. ఉన్న మన రాష్ట్రంలో కదా ఏ రాష్ట్రంలో కూడా అది లేదు.
అంటే సార్ ఏమంటున్నారంటే అండి, ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, ఇన్ని మీకు వర్కులు జరగాలి అంటే ఒకేసారి అవడం అనేది కొంచెం స్లోగా అవుతుంది, ఒకేసారి అవడం అనేది కొంచెం కష్టమే, కొంచెం స్లోగా అవుతుంది అంటున్నారు కదా.
అది కామన్ అండి. ఏంటంటే అన్నం అన్నం ఎక్కువసారి కలిపి తిన్నాం కదా,
అంటే 10 సంవత్సరాల నుంచి లేని అభివృద్ధి ఒకేసారి చెయ్యాలి అన్నా కూడా కొంచెం కష్టం. సో ఆ ధోరణిలో మనం స్లో స్లోగా చేసుకుంటూ వెళ్దాం, కానీ కంపల్సరీ డెవలప్ చేద్దాం అంటున్నారు.
నేను ముందేం చెప్పాను, అన్నం అంతా ఒకేసారి తిన్నా అంటే దానికి అర్థం అదే కదండి.
ఓకే అండి.
ఇప్పుడు అన్నం అంతా పని ఒక పని చేసాం, పని మొదలెట్టాం, ఒక రోజే బిల్డింగ్ చేయాలనుకున్నాం, ఒకే రోజు బిల్డింగ్ వేసిపోదు కదా, ఓ నెల అయిపోదు కదా. ఆయన ఏదో చేద్దాం అనుకుంటున్నారు, అలా వరకు చేస్తా.
వర్క్ స్టార్ట్ అవుతుంది కదండి, ఇబ్బంది లేకుండా వర్క్ స్టార్ట్ అవుతుంది సక్రమంగానే.
కానీ కంపల్సరీ మీకు దృఢమైన నమ్మకం ఉంది, ఆయన కంపల్సరీ చేస్తారు, పిఠాపురాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్తారని, అంతేనండి?
ఏదో
నమ్మకం ఎప్పుడో పుట్టిందండి, ఇప్పుడు కాదండి.
ఇప్పుడు
నమ్మకం ఎప్పుడో పుట్టింది. ఆయన పిఠాపురం వచ్చినప్పుడే నమ్మకం పుట్టింది.
అంత నమ్మకం ఉన్నా చేతే కదా అన్ని వేలు మాపులు బొగులు కష్టపడి అంత మెజార్టీగా గెలిపించిన కారణం మరి ఏదో చేస్తారనే కదా ఆశ.
ఓకే అండి.
లేకపోతే అంత మెజారిటీ ఉన్న మన పవన్ కళ్యాణ్ గారికి అసలు ఈ ముద్రగడ పద్మనాభం గారు అన్న మాటగా అంటే ఆయన డిపాజిట్లే రాకూడదు. ఆయన అంత మెజారిటీగా వచ్చాయంటే మాపులు బొగులు కష్టపడ్డాం కదా, కష్టపడి ఆయన తీరి తీసుకొస్తే మన పిఠాపురం బాగుపడుతుంది, పిఠాపురం ప్రజలు బాగుపడతారు అని ఆశతోనే ఎదురు చూస్తున్నాం.
ఓకే అండి, thanks అండి.
అందరికీ నమస్కారం అండి. నేను పిఠాపురం నియోజకవర్గం జనసేన వీర మహిళ. నా పేరు ముప్పన్ రత్నం, 8వ వార్డు. మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి మా రాష్ట్రం, మా దేశం, మా పిఠాపురం రావడం మాకు చాలా గర్వంగా ఉంది. ఏనాడో చేసుకున్న అదృష్టం అని మేము భావిస్తున్నాము. మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు కూడా మాకు చెప్పడానికి మరి పవన్ కళ్యాణ్ గారు రెండోసారి మా పిఠాపురం కూడా రావడానికి జరిగింది. మేము చాలా ఆనందంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఏమున్నాయో మరి ఈ రోజు మాట్లాడింది కూడా మాకు చాలా గర్వంగా ఉంది ఒక వీర మహిళగా కూడా. ఎందుకంటే అలాంటి మాటలకి మేము మరి ఆయనకి తల వంచి పాదాపు వందనాలు మేము చేస్తాము. మరి ఈ రోజు వీర మహిళలుగా మేము అందరం కూడా ఇళ్లలో ఉండి మరి ఇంట్లో పనులు చేసుకొని ఉండే మనుషులు మేము వీర మహిళలుగా ఈ రోజు రోడ్డు ఎక్కి మా నాయకుడు జనసేన పార్టీ వీర మహిళలుగా తలెత్తుకొని చెప్పుకుని గర్వకరంగా మాకు ఆ అదృష్టం మాకు కల్పించారు. ఎందుకంటే ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎంతో మంది నాయకులు వచ్చారు, కానీ వీర మహిళగా ఒక గుర్తింపు లేదు, ఒక ఆడదానిగా ఒక గుర్తింపు కూడా లేదు. మా జనసేన పార్టీ వచ్చిన తర్వాత, మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఏర మహిళలకి ఆడదానికి ఒక గౌరవం, ఒక మర్యాద, ఒక ఇలువు కల్పించడం మాకు చాలా గర్వంగా ఉంది. మా పిఠాపురం నియోజకవర్గం ఎంతో పుణ్యం చేసుకుంది. పవన్ కళ్యాణ్ గారు మా ఊర్లో అడుగుపెట్టారు. ఎందుకంటే ఆయన సినిమాల్లో చూడడం తప్ప నిజ జీవితంలో చూడడం కూడా మాకు తెలియదు. మరి ఈ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం రావడం, మాకు అందరికీ చెప్పడం, ఆయన మనసులో ఉన్న కోరిక కూడా చెప్పడం మాకు చాలా ఆదేశంగా ఉంది, చాలా మాకు గర్వంగా కూడా ఉంది. అదే ఆవేశాలతో మేము నడుస్తామని, ఆయన అడుగుజాడలో నడుస్తామని, ఆయన భావజాలంలో మేము నడుస్తామని, ఆయనకి ఎన్నంటే మేము ఉంటామని, ఆయన తోడబుట్టిన చెల్లెలుగా మేము ఉంటామని కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో బాధలు కష్టాలు పడ్డా వాళ్ళు పడ్డాను నేను. అందుకని ఈ రోజు పిఠాపురం నేను ఒక సిటీగా నేను మోడల్ సిటీగా తయారు చేస్తానని చెప్పడం కూడా జరిగింది. మరి ఉప్పాడోళ్ళకు కూడా ఎప్పటి నుంచి ఎన్ని పార్టీలు వచ్చినా కూడా ఉప్పాడలోని ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ఉప్పాడోళ్ళకు కూడా ఏమీ తేల్చలేదు. ఈ రోజు ఉప్పాడలో మరి ప్రతి ఒక్కరికి కూడా మరి కేరళ తీసుకెళ్లి వాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇవ్వడం, ఉప్పాడ గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి ఏరమైలకే కాదు, మొగాళ్ళకే కాదు, బ్రదర్స్ కి, అన్నలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెలకి కూడా ఎన్నో విద్యాబుద్ధులు నేర్పడం కూడా జరిగింది. మాకు గర్వంగా ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ అంటే మాకు ధైర్యం, మాకు అదృష్టం. ఇలాంటి జనసేన పార్టీ రావడం నిజంగా మా అదృష్టం అని మేము భావిస్తున్నాము. మేము ఈర మహిళలందరం కూడా గర్వంగా, ధైర్యంగా దమ్ముసుకొని దమ్ముగా మాట్లాడుకోవడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. గర్వంగా మేము తల ఉంచుకొని తల ఎత్తుకొని తిరిగిలా మమ్మల్ని చేశారు కాబట్టి అదే రీతిగా మేము ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ మేము ఎదురిస్తాం, ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ మేము ఉంటామని నేను చెప్తున్నాము. ఇది పవన్ కళ్యాణే కాదు, జనసేన పార్టీ ఉన్నంత వరకు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను నా వంతు కృషి, నా వంతు ప్రయత్నం, నాకు చేతనైన సహాయం కూడా నేను చేస్తానని చెప్పుకోవడం కూడా జరుగుతుంది. జై జనసేన, జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మరి అంగరంగ వైభవంగా మరి ముందే మాకు సంక్రాంతి మరి స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే మా పవన్ అన్న గారు ఈరోజు రావడం, మరి ఇక్కడ మరి భారీ ఎత్తున మరి సంక్రాంతి మరి సంబరాలకి ఇక్కడ స్టాల్స్ అన్ని చూడడం, ప్రతిది కూడా పవన్ కళ్యాణ్ గారు నిజంగా వాళ్ళు ఏ విధంగా జీవనోపాధి ఉంటుంది అనే విషయాన్ని కూర్చొని వాళ్ళని అడిగి తెలుసుకోవడం అనేది నిజంగా నేనైతే చాలా ఆనందపడ్డాను. నిజంగా ఇలాంటి నాయకుడు కదా మనకు కావాలి, ఇలాంటి పాలన కదా కావాలని అనిపించింది. నిజంగా పవన్ అన్ని కూడా మరి అందరి తరపున కూడా నేను ప్రజలందరి తరపున కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి అదే కాదు, మరి ఇంకా ఆయన ఏవైతే మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ప్రతి అభివృద్ధి కార్యంలో కూడా మరి 100 పడకల హాస్పిటల్ పిఠాపురంలో మరి కట్టించడం, మరి అక్కడ పేరుకైతే జగనన్న కాలనీ అని పెట్టుకున్నారు, కానీ అది మరి పవనన్న కాలనీ ఏదో నాకు తెలుసు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య వచ్చాక వాళ్ళకి ఫుల్గా వాటర్ వచ్చేసింది. సుద్దగడ్డ నుంచి వాటర్ వచ్చేసాక అన్నయ్య వాళ్ళ దగ్గరికి నేరుగా నడుచుకొని వెళ్ళి ఆ కాలువ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏంటి వీళ్ళు ఎలా ఉన్నారని చెప్పి అన్నయ్య నడుచుకొని వెళ్తుంటే నిజంగా గుండె సలించిపోయింది అన్నయ్యని చూసి. నాకైతే నిజంగా అన్నయ్య వాళ్ళకి మాట ఇచ్చారు, నేను మీకు బ్రిడ్జి కట్టిస్తానని చెప్పి మాట ఇచ్చారు. నిజంగా బ్రిడ్జి కట్టించారు. రేపు మరి వాళ్ళు ఎలా ఉన్నారు, మా ఆడపడుచులు మా అన్నదమ్ములు ఎలా ఉన్నారని చెప్పి మరి అన్ని రేపు కూడా వెళ్ళి వాళ్ళని ఒకసారి వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తారు, వాళ్ళని వెళ్ళి తెలుసుకుంటారు, వాళ్ళ కష్టసుఖాలు అన్ని తెలుసుకుంటారు. మరి ఇవే కాదు, మరి ఇంకా చాలా కాలనీలు కూడా మునిగిపోయి అవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పి మరి అన్నయ్య తెలుసుకుంటారని కూడా చెప్పారు.
మరి అవే కాకుండా మరి మా దివ్యాంగులు ఇంత ప్రేమగా అన్నయ్యతో ఉంటామంటే కారణం మీకు తెలుసు. మరి ఏ ప్రభుత్వంలో కూడా పెంచలేనంత పెన్షన్ మరి మాకు ఈ ఘనత ఈ కూటమి ప్రభుత్వానికే ఉంటది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నిజంగా నేను ఒక చెల్లెలుగా ఆయన దాని బాధ చెప్పుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిజంగా చాలా స్పందించి దివ్యాంగులు ఇంత బాధతో ఉన్నారని చెప్పి ఈ పాయింట్ ని కూటమి ప్రభుత్వం కూడా తీసుకెళ్లి మరి మాకు 6,000 కాదు 10,000 15,000 పెన్షన్స్ కూడా డిజబిలిటీ బట్టి మరి ఇవ్వడం అనేది మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు బాగుండాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలి, ఇలాగే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా సరే ఆయనే ఉండాలని చెప్పేసి మేము అందరం కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి కోరుకుంటున్నాం. అన్నయ్య ఓన్లీ డిప్యూటీ సీఎం కాదు, ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉంటాను ఎలా చేస్తున్నారంటే మరి ఇంకా ఆయన ప్రధానమంత్రి అయితే ఇంకా ఏ విధంగా ఉంటుందో మరి అసలు అంతు లేదా ఆలోచనకి. అన్నయ్యని మనస్ఫూర్తిగా ఈ సంక్రాంతి సందర్భంగా అన్నయ్యని ప్రధానమంత్రి అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్.
ఏపీ డిప్యూటీ సీఎం గారు అలాగే పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మా janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం విచ్చేసి వారి సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం జరిగిందండి. ఆయన ఇప్పటి వరకు పిఠాపురం నియోజకవర్గంలో ఎంత అభివృద్ధిని తీసుకుని వచ్చారు, ఆ పనులన్నీ కూడా ఇదివరకు కూడా చాలా మంది నాయకుల్ని, వాగ్దానాలు ఇచ్చినటువంటి నాయకుల్ని, మాటలు చెప్పేటువంటి నాయకుల్ని చూసాము. చేతల్లో చేసి చూపించేటువంటి ఏకైక వ్యక్తి ఏపీ డిప్యూటీ సీఎం గారు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్తూ శాశ్వతమైనటువంటి సమస్యలన్నింటికి కూడా పరిష్కారం చూపిస్తూ దానికి ఫుల్ స్టాప్ పెట్టి, అంటే శాశ్వతంగా సమస్యని పరిష్కారం చేసే దిశగా ఆయన అడుగులు వేయడం కానీ, ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి పనులు కానీ ప్రజలందరూ కూడా అంటే ప్రతిరోజు సంక్రాంతి ని తలపించే విధంగానే సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో. ఇవాళ పిఠాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు 3 రోజుల పాటు ఇక్కడికి రావడం, ఏపీ డిప్యూటీ సీఎం గారు రావడం, వచ్చి ఇక్కడ ఆయన మిగతా మంత్రి వర్గాలకి, మిగతా మంత్రులు కూడా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళు కూడా పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధికి దిశగా తీసుకువెళ్ళడం కోసం మంత్రి నారాయణ గారు కావచ్చు, కందుల దుర్గేష్ గారు కావచ్చు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయా శాఖల నుంచి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఏ ఏ అభివృద్ధి పనులు డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో చేపట్టబడతారో చెప్పడం జరిగింది. అలాగే ఏపీ డిప్యూటీ సీఎం గారు కూడా ఇవాళ పిఠాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాల్లో ఒక పెద్ద కొడుకులాగా, అంటే ప్రతి ఇంట్లోని సంక్రాంతి అనేది ఏ విధంగా చేసుకుంటాము, ప్రతిరోజు ఆనందంగా ఉంటాం. కానీ 3 రోజులు ముందుగానే పిఠాపురం ఇచ్చేయడం, ఇక్కడ 3 రోజుల పాటు డిప్యూటీ సీఎం గారు సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం, అలాగే ఇక్కడ కళాకారుల్ని అభినందించడంతో పాటు వరాల జల్లుని కురిపించడం జరిగిందండి. అంటే ఒక మార్షల్ ఆర్ట్స్ అకాడమీ కావచ్చు, అలాగే ఆర్ట్స్ కి సంబంధించినటువంటి మార్షల్ ఆర్ట్స్ కి, అలాగే ఆర్ట్స్ కి సంబంధించినటువంటి హస్తకళలకు సంబంధించినటువంటి అకాడమీని కూడా నెలకొల్పుతామని ఏపీ డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల్లో 70% పూర్తయినప్పటికీ కూడా మిగతా పనులు బ్యాలెన్స్ ఉన్నవి కూడా కంప్లీట్ చేసి కొత్త ప్రాజెక్టులకి కూడా రూపకల్పన చేస్తూ ఏపీ డిప్యూటీ సీఎం గారు పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్ళడమే కాకుండా ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతున్నటువంటి పరిస్థితి. ఇదే పరిస్థితి రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకి వర్తించే విధంగా ఇది ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే కాకుండా మిగతా నియోజకవర్గాలను కూడా అదే విధంగా ఏపీ డిప్యూటీ సీఎం గారు తీర్చిదిద్దే ఆలోచనతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అండి కూటమి ప్రభుత్వంలో.